సర్దార్ పటేల్కి ఎన్ని అడుగుల విగ్రహం అండి? 190 200 అంత పెట్టారు. ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం. సర్దార్ పటేల్ ఏమన్నాడు గమనించాలి కదా మీరు. సర్దార్ పటేల్ ఏమన్నాడు? సర్దార్ పటేల్ ఏం చెప్పాడంటే, గాంధీ గారు నిరాహార దీక్ష, చివరి నిరాహార దీక్ష చేస్తుంటే సర్దార్ పటేల్ బాధపడి దేశ ప్రజలకు విజ్ఞప్తి చేశాడు, ప్రపంచంలోనే అత్యుత్తమ మానవుడి యొక్క నాయకత్వానికి అర్హులు కాకుండా పోకండి మీరు. Not to become unfit to the leadership of the greatest man in the world అని చెప్పాడు. మీరు అర్హులు కండి, ఆయన గొప్ప మనిషి, ఆయన నాయకత్వానికి మీరు అర్హులు కండి, మీరు అర్హులు లేకుండా పోతారు అని బాధపడ్డాడు ఆయన. ఎవరిని గురించి? గాంధీ గురించి. ఇవాళ ఆయన విగ్రహం పెట్టావు, ఆయన గురువు గారు పనికిరాడు నీకు. సర్దార్ పటేల్ ఏం చెప్పాడు తెలుసా? I'm a soldier, నేను ఒక సైనికుడిని అని చెప్పాడు. ఆ మాట చదివితే దుఃఖం వస్తుంది. నువ్వు చెప్తున్నావు సర్దార్ పటేల్ని ఆయన ప్రధానమంత్రి కానివ్వలేదు, నెహ్రూని చేశాడు, ఆయన డెమోక్రాట్ కాదు. ఎవడు చెప్పాడు నీకు ఈ మాటలన్నీ కూడా? సర్దార్ పటేల్ మొదటి జనరల్ ఎలక్షన్ ముందే చచ్చిపోయాడు. ఆయన ఆరోగ్య పరిస్థితులు గాంధీకి నీకంటే బాగా తెలుసు, ఆయన సామర్థ్యం తెలుసు, ఆయన ఆలోచనలు తెలుసు, ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలుసు, ఆయన వ్యూహం ఆయనకు ఉన్నది. నీకు అబ్బాయి నువ్వెవరు మధ్యలో నువ్వు లేవు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో ఎవడు ప్రొటెస్ట్ చేయలేదాన్ని. నెహ్రూ గారు డార్లింగ్ ఆఫ్ the masses ఆ రోజు, అది తెలియదు నీకు ఆ విషయం. సర్దార్ పటేల్కి సంబంధించినటువంటి మాట సర్దార్ పటేల్ చెప్పాడు, నన్ను మీరు ఉప ప్రధాని అంటారు, నన్ను నేను సోల్జర్ సైనికుడిని అంటాను. మేము ఇక్కడ నిలబడి ఉన్నామంటే, మాకు ఏదైనా అర్హత వచ్చిందంటే ఆ మహనీయుడైనటువంటి గాంధీ సైన్యంలో ఒక సైనికుడిగా నిలబడడం వల్ల నాకు వచ్చింది. ఒక తల్లి కంటే, ఓ తండ్రి కంటే నా పట్ల బాపు బా నా పట్ల చూపించిన ప్రేమ తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువ. And I will never become a disloyal soldier. నేను ఎప్పటికీ అవిధేయమైన సైనికుడిని కాను. ఆయన ఎక్కడ నుంచోమన్నాడో అక్కడ నుంచుంటా అని చెప్పాడు. నువ్వు ఇప్పుడు విగ్రహం పెడితే ఆయన ఏం చెప్తాడు? నేను సైనికుడిరా బాబు, ప్రపంచంలో అత్యుత్తమ మానవుడు విగ్రహం ఏది అని అడగడా? ప్రపంచంలో అత్యుత్తమ మానవుడిని అవమానిస్తామని అడగడా?